దేవుని వాక్యము రోజు ధ్యానించటం వలన మనకి ఉపయోగం ఏంటి? దేవుని వాక్యాన్ని ధ్యానించటం వలన మనకు కలిగే ఉపయోగాలు, లాభాలు లేక మేలులు మనం ఏం పొందుకుంటాం? కీర్తన 119:9 ప్రకారము దేవుని వాక్యం మనల్ని నడతను శుద్ధి చేస్తుంది, పాపము చేయకుండా ఆపుతుంది, పరిశుద్ధ ఆత్మతో మనం నింపబడతాము, మన హృదయము సంతోషము కలగజేస్తుంది, దేవుని ఎడల మనకు భయము పుట్టిస్తుంది. కీర్తన 119:111 ప్రకారము వాక్యము మనం బ్రతికిస్తుంది, మనకు ఓదార్పును కలగజేస్తుంది, విశ్వాసము పుట్టిస్తుంది, విశేష జ్ఞానము కలగజేస్తుంది. అలాగే మన పాదములకు దీపంగాను త్రోవకు వెలుగుగా ఉంటుంది. 119:105 ప్రకారము మన అడుగులు ప్రవర్తన స్థిరపరుస్తుంది, మనకి నెమ్మదిని కలగజేస్తుంది, మన జీవితం ధ్యానం చేస్తుంది, దీర్ఘాయువును సుఖ జీవితమును గడుపు సంవత్సరములకు దయచేస్తుంది. సామెతలు 3:23 ప్రకారము కాలు చిక్కబడకుండా తొట్టిల్లకుండా చేస్తుంది, సర్వ శరీరమునకు ఆరోగ్యం కలగజేస్తుంది, ఆత్మలను రక్షిస్తుంది, మనకి శక్తిని దయచేస్తుంది, సత్యమేంటో మనకు తెలియజేస్తుంది, మనల్ని సమాధానపరుస్తుంది. హెబ్రీయులు 4:12 ప్రకారము హృదయం యొక్క తలంపులను శోధించి సరిచేస్తుంది. మొదటి యోహాను 1:1 ప్రకారము జీవింపచేస్తుంది. వాక్యం రోజు ధ్యానించడం వల్ల మనకు కలిగే ఎన్నో ఉపయోగాలు, ఎన్నో లాభాలు మనకు మేలును కలగజేస్తుంది. రోజు దేవుని వాక్యాన్ని ధ్యానించి దేవుని చిత్త ప్రకారంగా జీవిద్దాం.